హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే కొబ్బరి జున్నును ప్రిపేర్ చేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఇంట్లో ఎప్పుడైనా సరే కొబ్బరి మిగిలిందనుకోండి, ఇలా టేస్టీగా ఉండే కొబ్బరి జున్నును ప్రిపేర్ చేయండి, భలే రుచిగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ కొబ్బరి మిగిలిన ప్రతిసారి ఇదే తయారు చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేనైతే రెండు కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. ఈ కొబ్బరి చిప్పల్లో నుంచి కొబ్బరిని ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. తర్వాత కొబ్బరికి ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసేయాలండి. ఇలా ఏదైనా ఒక పీలర్ తీసుకొని నీట్గా బ్రౌన్ పార్ట్ అంతా కూడా తీసేసేయాలి. మీకు కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి విడివిడిగా రావాలంటే ఒక అరగంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసినట్లయితే చిప్పలో నుంచి మనకు కొబ్బరి ఈజీగా వస్తుందండి. లేదంటే ఒక ఐదు నిమిషాలైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి బాగా వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేయడం వల్ల కూడా మనకి కొబ్బరి అనేది చిప్పలో నుంచి చాలా ఈజీగా వస్తుందండి. ఇలా కొబ్బరిని సపరేట్ చేసి బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా కూడా తీసిన తర్వాత ఈ కొబ్బరిని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ఈ కొబ్బరి జున్ను బాగా వైట్ కలర్లో రావాలంటే ఖచ్చితంగా బ్రౌన్ పార్ట్ అనేది తీసేయాలండి. లేదంటే కనుక మనకి కొంచెం రెడ్ కలర్లో వస్తుంది. ఇలా కొబ్బరి అంతటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఏదైనా కొలత కోసం కప్పు కానీ లేదా ఏదైనా ఒక గ్లాస్ కానీ తీసుకొని కొలతగా ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ గిన్నె తీసుకున్నానండి. నేను తీసుకున్న ఈ రెండు చెప్పులకైతే మనకి ఒక కప్పు కొబ్బరి ముక్కలు అనేవి అయినాయి. ఇప్పుడు మనం ఇలా కొలుచుకున్న ఈ కొబ్బరి ముక్కలను అయితే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే నీళ్ళేం వేయకుండా మూత పెట్టి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ముందు వాటర్ ఏం అస్సలు వేయొద్దు, ఉట్టి కొబ్బరిని మాత్రమే గ్రైండ్ చేసుకోండి. చూడండి, కొబ్బరి ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళని పోసుకోవాలండి. మనకి మొత్తం కూడా రెండు కప్పుల నీళ్ళు అవసరం అవుతాయి. ముందైతే ఒక కప్పు నీళ్లు పోసి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత మరొక వన్ కప్పు వరకు నీళ్ళను పోసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. మనం మొత్తం నీళ్ళను ఒకేసారి పోసి గ్రైండ్ చేసామనుకోండి, మనం పోసిన నీళ్ళన్నీ మిక్సీ వేసినప్పుడు పైకి చిందుతూ ఉంటాయండి. అంతేకాదండి, కొబ్బరి కూడా మనకి సరిగ్గా నలగదు. కాబట్టి రెండు సార్లుగా పోసుకుంటూ నీళ్ళను మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పైన ఒక జల్లెడ పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరిని అయితే జల్లెడలో వేసేసేయాలి. ఇలా వేసిన తర్వాత మనం పైనుంచి స్పూన్ కానీ లేదా ఏదైనా ఒక గరిటె కానీ తీసుకొని బాగా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి కొబ్బరిలో ఉన్న పిప్పంతా పైన ఆగిపోతుందండి. కొబ్బరి పాలు అనేవి చక్కగా కిందకి గిన్నెలోకి అయితే దిగుతాయి. మనం తయారు చేసుకునే ఈ రెసిపీకి మెయిన్ అయితే ఈ కొబ్బరి పాలేనండి. ఇలా బాగా మొత్తం గట్టిగా కూడా ప్రెస్ చేస్తూ మనకి కొబ్బరిలో ఉన్న పాలన్నీ కూడా కిందకి దిగే విధంగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి.
ఈ కొబ్బరి పొడిని అయితే మనం ఏం వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదండి. మీరు కావాలనుకుంటే బెల్లం వేసేసి కరగబెట్టి మనం స్వీట్ అనేది తయారు చేసుకోవచ్చు బెల్లం కొబ్బరితో. లేదంటే కనుక ఈ కొబ్బరి పొడిని మనం డ్రై రోస్ట్ చేసామనుకోండి, చక్కగా ఏదైనా స్వీట్ రెసిపీస్లో కానీ లేదా కర్రీస్లో అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేయాల్సిన అవసరం అయితే లేదు. చూడండి, ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ మనం ఇందులో ఉన్న పాలను అయితే కనుక సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలని చూడండి, మనకి పాలు అనేవి చాలా చిక్కగా ఉన్నాయి. రెండు కప్పుల నీళ్ళు అయితే మనకి కరెక్ట్గా సరిపోతాయండి. చూడండి, ఈ విధంగా ఉన్నాయి కొబ్బరి పాలు అనేవి మనకి రెడీ అయినాయండి. ఇప్పుడు ఇది కొబ్బరి పాలను మరొక బౌల్ తీసుకొని కొన్ని పాలను అయితే కనుక మనం బౌల్లో అయితే వేసేసుకుందాము. ఒక పావు వంతు వేసుకోండి. ఇలా ఒక పావు వంతు కొబ్బరి పాలను మరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని అయితే పక్కన పెట్టేసుకొని ఈ పావు వంతు కొబ్బరి పాలు తీసుకున్నాం కదండి, ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేదనుకోండి, అగరగర్ పౌడర్ ఉంటుంది కదా, అదైనా సరే వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ అయితే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి, అగరగర్ పౌడర్ అయితే ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ని మనం ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా ఉండలు అనేవి లేకుండా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ కొబ్బరి పాలను అయితే ఇంకొక బౌల్లో ఉన్న కొబ్బరి పాలల్లో వేసేసుకోవాలి. మనం మొత్తం కొబ్బరి పాలల్లో కార్న్ఫ్లోర్ వేయకూడదండి. ఇలా కార్న్ఫ్లోర్ వేసామనుకోండి, ఉడకబెట్టేటప్పుడు బాగా ఉండలు ఉండలుగా కట్టేస్తుంది. అలా కాకుండా కొన్ని పాలల్లో కార్న్ఫ్లోర్ కలుపుకొని తర్వాత మొత్తం పాలల్లో వేసుకొని కలుపుకోండి. మీకు అసలు ఉండలు అనేది కట్టదు, చాలా సాఫ్ట్గా అయితే మనకి కొబ్బరి జున్ను అనేది వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనం తీసుకున్న ఈ కొబ్బరి పాలను అయితే ఇందులో వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ అనేది మనకి ఎక్కడ ఉండ ఉండకూడదండి. అలా బాగా మొత్తం కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకొని ఇందులో అయితే కొబ్బరి పాలు వేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టారంటే మనకు బాగా ఉండలు కడుతుంది. తర్వాత మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. ఇలా పంచదార వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలా పంచదార అంతా కరిగిన తర్వాత ఒక రెండు నిమిషాలకి మనకు పంచదార అనేది కరిగిపోతుంది. తర్వాత ఇలా కంటిన్యూగా తిప్పుతూనే ఉండండి, ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి తొందరగా గడ్డలు కడుతుంది. అస్సలు గడ్డలు కట్టకుండా ఇలా కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలండి. అప్పుడే మనకి కొబ్బరి జున్ను అనేది చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. చూడండి, ఒక్క నిమిషం తర్వాత పంచదార కరిగిన ఒక్క నిమిషం తర్వాత చూడండి మనకి ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుందండి. మీరు ఈ స్టేజ్లో తిప్పకుండా వదిలేశారంటే మాత్రం ఉండలు కట్టేస్తుంది. ఇలా కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలి. ఫ్లేమ్ని అయితే లోలో పెట్టుకోండి. హైలో పెట్టారంటే మాత్రం ఖచ్చితంగా ఉండలు కడుతుందండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఏదైనా ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఈ బౌల్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమి రాయాల్సిన అవసరం లేదండి, అస్సలు అంటుకోదు. చల్లారిన తర్వాత మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఇలా ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, అస్సలు ఎక్కడా కూడా అంటుకోదండి. మనం వేలుతో ఇలా అంటేనే చూసారు కదా చక్కగా ఊడొస్తుంది. చూడండి, వేలుతో అంటుంటేనే మనకి చక్కగా వచ్చేస్తుంది. తర్వాత ఏదైనా ఒక ప్లేట్లోకి అయితే ఈ విధంగా టర్న్ చేసుకుందాము. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. మనం నెయ్యి రాయలేదు అతుక్కుంటుందేమో అని అస్సలు అనుకోవద్దు. చాలా అయితే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. నేనైతే ఇక్కడ ఇలా పుదీనా ఆకు అలాగే కొంచెం బాదం పప్పుతో అయితే గార్నిష్ చేసేసాను. తర్వాత మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కొబ్బరి జున్ను అయితే రెడీ అండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ఇంట్లో మీ పిల్లలకి ఇలా చేసి పెట్టారనుకోండి, ఇంట్లో కొబ్బరి ఉన్న ప్రతిసారి ఇలాగే చేయమని ఖచ్చితంగా అడుగుతారు. భలే సాఫ్ట్గా చూడండి, మీకు వీడియోలోనే తెలుస్తుంది కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.